ఈ వీడియోలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి ఇన్వైటీస్ను ఏ విధంగా LEAP యాప్లో యాడ్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ మెగా పేరెంట్ టీచర్ మాడ్యూల్ని ఓపెన్ చేయడానికి LEAP యాప్ని ఓపెన్ చేయండి. ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ పాస్వర్డ్ వద్ద LEAP యాప్లో స్కూల్ పాస్వర్డ్ని ఇచ్చేసేసి ఇక్కడ మనం ఈ LEAP యాప్లోకి ఈ విధంగా మనం డైస్ కోడ్ ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గవర్నెన్స్ మీద క్లిక్ చేయండి. తర్వాత సమగ్ర శిక్ష మీద క్లిక్ చేయండి. తర్వాత PTM మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి PTM invitees అని చెప్పి ఇక్కడ స్టార్టింగ్లో ఆప్షన్ ఉంటుంది. ఈ PTM ఇన్వైటీస్ని ఇప్పుడు ఏ విధంగా యాడ్ చేయాలని చూద్దాం. ముందుగా దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే ఇక్కడ మనల్ని జనరల్ PTM, mega PTM అని చెప్పి రెండు కనిపిస్తాయి. దీంట్లో మెగా PTM అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఈ PTM invitees ఈ డేటాను మనం ముందుగానే ఈ మీటింగ్ జరిగే ఒక 2-3 రోజులు ముందుగానే ఈ ఆప్షన్లో ఈ డేటాను మొత్తాన్ని మనం అప్డేట్ అనేది చేసి సబ్మిట్ చేయాలి. ఎందుకంటే దీంట్లో యాడ్ చేసిన వారందరికీ కూడా CSC వారు అఫీషియల్గా డిజిటల్ ఇన్విటేషన్స్ను పంపిస్తారు. డిజిటల్ ఇన్విటేషన్స్ను SMS రూపంలో వెళ్తాయి. తర్వాత వారికి ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే దాంట్లో డిజిటల్ ఇన్విటేషన్ అనేది PDFలో ఓపెన్ అవుతుంది. దాంట్లో మన పాఠశాల పేరుతో వారికి ఇన్విటేషన్ అనేది వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఈ PTM invitees ఈ ఆప్షన్ను ముందుగానే, అంటే ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగే ముందుగానే 2-3 రోజుల ముందుగానే ఈ డేటాని కంపల్సరీగా సబ్మిట్ చేయాలి. ఎందుకంటే ఈ డిజిటల్ ఇన్విటేషన్స్ వారందరికీ వెళ్ళాలి కాబట్టి. ఇక్కడ మనం ఈ PTM ఇన్వైటీస్లో మనం పేరెంట్స్ని కానీ, SMC సభ్యులు కానీ, పాఠశాల సిబ్బంది అంటే టీచర్స్కి వీరిని మనం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు స్పెషల్గా. ఎందుకంటే వీరందరూ కూడా ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్లో యాడ్ అయిపోతారు. విద్యార్థుల తల్లిదండ్రులు వీరందరి డేటా, SMC సభ్యులు వీరందరి డేటా ఆటోమేటిక్గా LEAP యాప్లో ఉంటుంది. టీచర్స్ డేటా ఉంటుంది. వీరందరికీ డిజిటల్ ఇన్విటేషన్స్ అనేవి వెళ్ళిపోతాయి. వీటిని మనం యాడ్ చేయవసరం లేదు. ఇంకా ఎవరిని యాడ్ చేయాలంటే ఇక్కడ డేటాను జోడించండి అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఎంచుకోండి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ వస్తుంది. వీరిని స్పెషల్గా ఇప్పుడు యాడ్ చేయాలనుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే దాతలు కానీ, పూర్వ విద్యార్థులు కానీ, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఇంకా వీరి కాకుండా ఇంకెవరైనా ఉంటే ఇతరులు. ఈ విధంగా వీరిని ఇప్పుడు మనం యాడ్ చేస్తాం అనమాట. ఇంకా వీరిలో పేరెంట్స్, SMC సభ్యులు వీరు రారనమాట. వారు కాకుండా అడిషనల్గా వీరందరినీ ఇప్పుడు యాడ్ చేయాలి కాబట్టి వీరందరినీ మనం ఆహ్వానిస్తుంటే వీరిలో వారు ఏ కేటగిరీకి సంబంధించిన వారు దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఎవరైనా డోనర్స్ ఉన్నారనుకోండి, దాతలు సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు వారి యొక్క పేరేమండి, వారికి సంబంధించి డిజిగ్నేషన్ ఏమైనా ఉంటే డిజిగ్నేషన్ ఏమండి, అడ్రస్, ఫోన్ నెంబర్ ఇచ్చేసేసి సేవ్ చేయండి. ఇక్కడ ఫోన్ నెంబర్ కంపల్సరీగా వాడుకలో ఉన్నదేమండి, ఎందుకంటే డిజిటల్ ఇన్విటేషన్ అనేది ఇదే మొబైల్కి వారికి SMS రూపంలో పంపించడం జరుగుతుంది కాబట్టి.
ఈ విధంగా మనం దాతలను యాడ్ చేసుకుంటాం. నెక్స్ట్ డేటాను జోడించిన మీద క్లిక్ చేసేసి నెక్స్ట్ పూర్వ విద్యార్థులు ఎవరైనా ఉన్నారనుకోండి, వారిని ఇన్వైట్ చేస్తాం అనుకోండి, అప్పుడు పూర్వ విద్యార్థి అని చెప్పి సెలెక్ట్ చేసుకుని వారి యొక్క పేరు, హోదా, అడ్రస్, ఫోన్ నెంబర్ ఇచ్చి సేవ్ మీద క్లిక్ చేయండి. వారి యొక్క పేరు అనేది యాడ్ అవుతుంది. ఈ విధంగా మనం ఎంతమందినైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఎంతమంది పూర్వ విద్యార్థులైనా, ఎంతమంది దాతలైనా, ఎంతమంది అధికారులైనా, ప్రజాప్రతినిధులైనా, ఇతరులైనా, ఇలా ఎంతమందినైనా సరే మనం పిలుస్తున్న వారందరినీ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఫోన్ నెంబర్ అనేది కరెక్ట్గా ఇవ్వండి. వారందరికీ డిజిటల్ ఇన్విటేషన్ అనేది పంపించడం జరుగుతుంది. ముందుగానే పంపిస్తారు కాబట్టి ముందుగానే యాడ్ చేసుకోవాలి. కాబట్టి ఈ విధంగా యాడ్ చేయగానే ఇక్కడ మనం యాడ్ చేసిన పేర్లన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఈ విధంగా అందరి పేర్లు వచ్చాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఫైనల్గా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు సబ్మిట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మరలా PTM ఇన్వైటీస్లోకి వెళ్ళిపోయి మరలా ఈ డేటాని కావాలనుకుంటే మీరు మాడిఫై చేయవచ్చు. యాడ్ చేసిన వారిని రిమూవ్ చేయడానికి ఇక్కడ డిలీట్ సింబల్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేసి డిలీట్ చేసుకోవచ్చు. మరలా కావాలనుకుంటే మరలా డేటాను జోడించడం మీదకి వచ్చేసేసి మరలా ఈ దాతలు కానీ, పూర్వ విద్యార్థులు కానీ, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ వీరందరినీ కూడా మనం కావాలనుకుంటే మరలా ఎన్నిసార్లు అయినా సరే యాడ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ 2025కి సంబంధించి ఎవరినైతే మనం ఆహ్వానిస్తున్నామో వారందరినీ ఇక్కడ PTM ఇన్వైటీస్లో వారందరి పేర్లు ఇక్కడ మనం కంపల్సరీగా యాడ్ అనేది చేయాల్సి ఉంటుంది.